Welcome back to another video. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం ఏంటంటే దాచేపల్లిలోని శ్రీ వీర్లంకమ్మ గుడి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇది ఏంటంటే 500 ఇయర్స్ బ్యాక్ నుండి ఈ టెంపుల్ అయితే ఉందంట. అమ్మవారు అంటే చాలా అంటే చాలా పవర్ఫుల్ అంట. యాగాలు కానీ చాలా అంటే చాలా చేస్తున్నారంట. ఫస్ట్గా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసేసుకోండి.
గుడిని అయితే మనం అయితే ఎక్స్ప్లోర్ చేసేద్దాం. నేను నాగరాజు గారితో.
500 సంవత్సరాల పురాతనమైన గుడి ఇది.
సరే మా వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ అందరూ మంచిగా ఉన్నారు.
సబ్స్క్రైబర్లు పెరిగేటట్టుగా ఉంటారు, ఇబ్బంది ఏం లేకుండా.
ఇక్కడైతే రాగానే మొత్తం పండగ వాతావరణం అయితే చాలా అంటే చాలా బాగా ఉంది. మన నవరాత్రులు ఉన్నాయి కదా, సో మనకి 9 రోజులు
నవరాత్రులు 11 రోజులు, 11 రోజులు, 11 రోజులు నవరాత్రులు. ఇప్పుడు మనకి అంకమ్మ గుడిలో చాలా అంటే చాలా మన పూజలు కానీ హోమాలు కానీ చాలా అంటే చాలా బాగా చేస్తారంట. ఒక్కరోజు ఒక ప్లస్ ఇవాళ ఏంటంటే మనకి చండీ యాగం ఒకటి 3 లాస్ట్లో ఇవాళ ఇన్ని రోజులు చేసింది ఒక ఎత్తు అయితే ఇవాళ చేసేది చండీ హోమం 3ంటి కాడ నుండి స్టార్ట్.
ఒక ఎత్తు అంట.
అది పూర్ణాహుతి హోమం అంట, అది 3ంటి కాడ నుండి స్టార్ట్ అయింది.
పూర్ణాహుతి.
ఒకవేళ మన దాచేపల్లి ఎవరైనా ఉంటే విజిట్ చేసేయండి.
అది కాక మావా, ఈ వీడియో కావాలంటే కన్ఫామ్గా మీరైతే 100 లైక్స్ అయితే మీరైతే టార్గెట్ పెట్టినా నేనైతే మీరు చేస్తే నేనైతే ఖచ్చితంగా పెడతాను.
ఇది టార్గెట్
వచ్చేసి ఇంకా ఎక్స్ప్లోర్ చేద్దాం.
హోమాలు కానీ మొత్తం ఏడో జరుగుతూ ఉంటాయంట. చూసేయండి ఒకసారి, మొత్తం రెడీ చేస్తున్నారు కూడా మనకి.
చండీ యాగ మండపం.
ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడైతే చాలా పీస్ఫుల్గా ఉంది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. నాకైతే ఈ గుళ్ళో లార్డ్ శివ మనందరికీ నానా లాంటి వాళ్ళు దేవుడి దగ్గరికి పోయి మన సబ్స్క్రైబర్స్ మనము మన గ్రోత్ మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. మీకోసమే నేను వీడియో చేస్తుంది. నువ్వు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎలా? నువ్వు సబ్స్క్రైబ్ చేసుకో, చేసుకొని చూస్తే ఇంకా నాకు ఎంకరేజ్మెంట్ ఉంటుంది.
ఎక్కువైంది.
వీడు అలానే అంటాడు,
కెమెరామెన్ ఎవరు అనుకుంటున్నా అసలుకి? మన మెట్టా శ్రీకాంత్.
వీడికి చెప్పడం రాదు, వీడంతే నాగరాజు గారు ఇప్పుడు అంతే. గుళ్ళో ఉన్నాం, మనకి వాడికి మంచి మంచి మాటలు వస్తున్నాయి కానీ ఆపుకుంటున్నాడు, గుళ్ళో అంటున్నాడు. లేకపోతే వీడి గురించి మనకి తెలుసు కదా, యూట్యూబ్లో చూస్తున్నావు కదా.
వాటిని చూపిస్తా ఉంటా.
ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది, మొత్తం ఫుల్గా కంప్లీట్ అయిపోయాక ఇంకోసారి మళ్ళీ వీడియో చేద్దాం.
పురాతన.
మనకు వచ్చేసి నవరాత్రుల్లో 11 రోజులు పండగ ఉంటే 11 రోజులు మనకి అన్నదానం చేస్తారు. ఇక్కడ సరే చూసే ఈ రోజు కూడా
పొద్దున లేదు, సాయంత్రం లేదు, 3 పూటలు అన్నదానం అయితే చేస్తారంట ఇక్కడ మనకి. మనకి ఇప్పుడు ఇక్కడ అని కానీ
3
ఇప్పుడు మన అక్కడ అక్కడ అక్కడక్కడ హోమాలు జరుగుతూనే ఉంటాయి, హోమాలు జరుగుతూనే ఉంటాయి.
రోజులు చేస్తారా?
ప్లస్ ఇప్పుడు మనకి బూడిది హోమంలో బూడిద గుమ్మడికాయలు హోమంలో వేస్తారంట, మంచిదంట వేస్తే, అందుకని చెప్పి ఇచ్చారంట వాళ్ళు మనకి. గుడికి అయితే ఇచ్చేసారంట.
ఇక్కడైతే ఈ రోజు వరకు మనకి ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. అన్నదానానికి రోజు ఒక్క రోజు కాదు, రోజు జరుగుతుందంట. మన దాచేపల్లి ఏరియాలో ఉంటే ఒక ఒంగోలు విజిట్ చేసేయండి.
విజిట్ చేసేయండి.
కానీ చాలా మహిమగల అమ్మవారంట. అన్న ఫేస్ తర్వాత అయితే ఇదే మన అమ్మవారి గుడి దగ్గర ఉన్న ధ్వజస్తంభము.
2007లో స్థాపించారంట దీన్ని. ధ్వజస్తంభం అయితే 2007లో వేసారంట మనకి.
ఇదిగో ఇదిగో అమ్మవారు 2007 అంటే
తర్వాత ఉండేలే కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే లేవంట. ఇది మొత్తం కన్స్ట్రక్ట్ చేసేటప్పుడు ఇటు వేసారంట. ఒకవేళ దొరికితే మళ్ళీ నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తా.
మళ్ళీ ఉంది ఇంకో వీడియో ఉంది మన అమ్మవారి గుడి దగ్గర, ఇంకొక వీడియో అయితే ఎక్స్ప్లోర్ చేద్దాము. ఈసారి మొత్తం ఫుల్ ఈ కన్స్ట్రక్షన్స్ ఇవన్నీ అయిపోయి అయితే మనం ఎక్స్ప్లోర్ చేసేద్దాం ఒకసారి.
పవర్ఫుల్ అమ్మవారు వీర్లంగమ్మ తల్లి అమ్మవారు చూసేయండి ఒకసారి. ఇవాళ
మన దాచేపల్లిలో ఇంత పవర్ఫుల్ అమ్మవారు ఉందని చెప్పి ఆల్మోస్ట్ ఎవరికి అయితే తెలియదు.
బాగుంది లేదా వీడియో తీసుకున్నాను వచ్చి హోమాలు జరుగుతూనే ఉంటాయి, చూసేయండి ఒకసారి. చండీ హోమం కానీ మొత్తం ఇక్కడే జరుగుతూ ఉంటాయి మనకి. ఇప్పుడు వీర్లంకమ్మ గుడిలో అయితే పవర్ఫుల్గా జరుగుతూ ఉంటాయి, చూసేయండి ఒకసారి. అమ్మవార్లు కూడా విగ్రహాలు మనకి గుడిలోనే ఉంటాయి మొత్తం.
మనకి ఒక్క నిమిషం. ఇప్పుడు 15 మంది అయితే పండితులు అయితే వచ్చారంట మనకి. ఇప్పుడు వీర్లంకమ్మ తల్లి హోమాలు కానీ ఇప్పుడు ఇవన్నీ 11 రోజులు నవరాత్రులు 11 రోజులు ఇవి అయితే జరపడానికి 15 మంది వచ్చారంట మనకి. చూసేయండి ఒకసారి. వాటి ఫుడ్ అయినా మొత్తం మొత్తం ఇక్కడే కావాలి. ఇంకా ఫుడ్ అయినా ఈ స్నానాలైనా మొత్తం ఇక్కడేనండి ఈ 15 రోజులు.
ఇంకా ఇక్కడ మన గుళ్ళో నుంచి అయితే బయటికి వెళ్ళదు మన అర్చకులు.
చూసేయండి, ఇది రోడ్లే.
ఇక్కడ రేపు ఉంటారు. నాకైతే ఇక్కడికి వచ్చాక, గుళ్ళో వచ్చాక నాకైతే చాలా అంటే చాలా పీస్ఫుల్గా వెళ్తున్నది. మన ఎక్స్ప్లోరింగ్ అయిపోయాక మిగతాది
అమ్మవారు దయతోనన్నా మాకు అంత సబ్స్క్రైబర్లు పెరిగితే బాగుండిద్ది. ముందుగా మా వీడియో చూసే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. మీకే ఇంత సేపు కష్టపడాలని వీడియో చూపిస్తా ఉన్నాం.
మన అమ్మవారు మనల్ని అయితే మోసం చేయదు. మీరైతే మేము ఇంత ఖర్చు పెడుతున్నాం కాబట్టి మీరైతే మాకు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు ఇంకా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. మేము ఇంకా కొత్త కొత్త వీడియోస్ మన దాచేపల్లిలో ఉన్న చరిత్ర గురించి అయితే కూడా తీద్దామని చెప్పి మేమైతే ఒకసారి అనుకుంటున్నాము.
ఇంకేమన్నా ఉంటే మీ ఊర్లో ఏమన్నా అమ్మవార్లు కానీ ఏమన్నా పాత గుళ్ళు ఏమన్నా
పురాతన పురాతనమైన పురాతనమైన
పురాతనమైన పాతవి ఏమన్నా ఉంటే మీకు మాకేమన్నా కామెంట్ చేసేయండి. మేము వచ్చేసి మేము చేస్తాం. ప్లస్ ప్లేసెస్ కానీ లేదంటే ఫుడ్ ఐటమ్ కానీ ఏమన్నా సరే మాకు కామెంట్ చేసేయండి, మేము చేస్తాం.
ఒకసారి అయితే వచ్చి ఎక్స్ప్లోర్ చేసేస్తాం ఒకసారి.
చెప్పనా?
కానీ చెప్పు చెప్పు.
దాచేపల్లి గ్రామం, వీర్లంకమ్మ తల్లి దేవస్థానం. ఇక్కడ అమ్మవారు 500 సంవత్సరాలుగా వీర్లంకమ్మ తల్లి, పాటిపాటమ్మ తల్లి కొలువై ఉండి కొలిచిన వారికి కొంగు బంగారంగా విరాజిల్లుతున్నారు. సంవత్సరం అంతా విపరీతమైనటువంటి పూజా హోమాది కార్యక్రమాలు శృంగేరి జగద్గురువులు శ్రీ భారతీ తీర్థస్వామి వారి ఆశీస్సులతోటి వైభవంగా ఈ దేవాలయంలో ప్రతి నెల ఏ పండగైనా విశేషమైనటువంటి కార్యక్రమాలు, చండీ యాగాలు, రుద్రయాగాలు, గణపతి ఇటువంటి అన్ని హోమాలు వైభవంగా జరుగుతాయి. మన పల్నాడు ప్రాంతంలోనే విశేషమైనటువంటి వరప్రదాయని ఈ అంకమ్మ తల్లి దేవాలయం. అట్లాగే ఇప్పుడు దసరా నవరాత్రులు వైభవంగా జరుగుతున్నాయి. 10 రోజుల పాటు శతచండీ యాగం, 30 మంది వేద పండితులతోటి శతచండీ యాగం, మహారుద్రం, లక్ష మంత్రం గణపతి, ఇట్లా శ్రీచక్రార్చనలు, ప్రతిరోజు అన్నదానము, అట్లా అన్ని కార్యక్రమాలు ఎంతో వైభవంగా జరుగుతుంటాయి. ఇప్పుడు ఈరోజు మహానవమి సందర్భంగా మహాపూర్ణాహుతి, కలశం ఉద్వాసన, ఈ కలశాలపైన జలాలు అందరమైన సాయంత్రం ప్రోక్షణ చేసి భక్తులందరినీ ఈ వేద పండితులు ఆశీర్వదిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ అంకమ్మ తల్లి ఆలయాన్ని దర్శించుకోండి, అమ్మవారిని అమ్మవారి దయ వల్ల అందరూ సుభిక్షంగా ఉంటారు. ఈ అంకమ్మ తల్లి ఎంతో మహిమాన్వితమైనటువంటి శక్తి స్వరూపిణి. సంవత్సరం అంతా యజ్ఞాది కార్యక్రమాలతో పూజలు అందుకుంటూ భక్తులందరినీ అనుగ్రహిస్తూ ఉంటుంది ఈ అంకమ్మ తల్లి. ఈ తల్లి భక్తులంతా ఎంతో సుభిక్షంగా ఉండి ఈ సంవత్సర కార్యక్రమాలు జరిగే దానికి అందరూ సహకరిస్తూ భక్తులంతా వేలాదిగా తరలి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ అమ్మవారి నీడలో తరిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అమ్మవారిని దర్శించుకొని తరించాల్సిందిగా కోరుతున్నాను.
అన్న, ఎన్ని సంవత్సరాల నుంచి ఉందన్న ఈ గుడి మనకి?
500 సంవత్సరాల నుంచి ఈ అమ్మవారి దేవాలయం. అయితే 2001వ సంవత్సరంలో పునఃప్రతిష్ఠ గావించి అక్కడి నుంచి నిత్య పూజ కైంకర్యాలు, ప్రతినిత్యం 3 కాలాల అర్చన పూజ, ప్రతి పౌర్ణమికి చండీయాగం, ప్రతి సంకటహర చతుర్థి గణపతి హోమం, ప్రతి మహాశివరాత్రికి అభిషేకం, రుద్రహోమం జరుగుతాయి. అట్లాగే సంవత్సరంలో 4 నవరాత్రులు, ఆషాఢ మాసం నవరాత్రులు, మాఘమాసం నవరాత్రులు, ఈ శరన్నవరాత్రులు, అట్లాగే రాజశ్యామల నవరాత్రులు, అన్ని 4 నవరాత్రులు ఈ ఆలయంలో జరుగుతాయి. సంవత్సరం అంతా కార్యక్రమాలు. జ్యేష్ఠ మాసంలో శీతలాదేవి జయంతి, ఆషాఢంలో వారాహి నవరాత్రులు, శాకంబరి అలంకారం పౌర్ణమికి, అట్లాగే భాద్రపదంలో వినాయక నవరాత్రులు, యాశ్వీజ మాసంలో శరన్నవరాత్రులు, కార్తీక మాసం నెలంతా చండీయాగం, రుద్రయాగాలు, మార్గశిరంలో 5 లక్ష్మీ గురువారాల వ్రతము, అట్లాగే పుష్యమాసం ధనుర్మాసంలో ధనుర్మాస పూజలు, పాల్గొన మాసంలో అష్టలక్ష్మి వ్రతాలు, చైత్రమాసంలో వసంత నవరాత్రులు, వైశాఖ మాసంలో పెద్ద ఎత్తున 5 రోజుల పాటు కొలుపులు, 5 రోజులు అన్నదానం, ఎడ్ల పందాలతో విశేషమైనటువంటి జాతర ఈ వైశాఖ మాసంలో జరుగుతుంది. అట్లాగే మళ్ళీ జ్యేష్ఠ మాసం నుండి శీతలాదేవి అలంకారంగా ఈ నెల రోజులు జరుగుతుంది. ఈ సంవత్సర కాలంగా ప్రతి నిత్యం అమ్మవారికి ఏ పూజలు, అభిషేకాలు, యజ్ఞాది కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి. కనుక భక్తులంతా ఈ అంకమ్మ తల్లిని దర్శించుకొని తరించాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు అన్న, మనకి సంవత్సరం సంవత్సరం ఒక జాతర లెక్క జరుగుతుంది కదా, అది ఎప్పుడు జరుగుతుంది, ఏ రకంగా చేస్తారు?
ఏప్రిల్ 25 నుంచి 30వ తేదీ వరకు 5 రోజుల పాటు గ్రామం మొత్తం సహకారంతో అన్నదానం, ఎడ్ల పందాలు, అట్లాగే విశేషమైన జాతర, కొలుపులు, అంతా అట్లా పసుపు కుంకాలు పంచడం, అట్లాంటి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు జరుగుతాయి.